నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలంలో అక్రమార్కుల మట్టి మాఫియా రెచ్చిపోతుంది. మైనింగ్ అధికారులు, పోలీస్, రెవెన్యూ అధికారుల కనుసన్నల్లో అక్రమాలు కొనసాగుతున్నాయి. ప్రభుత్వం మనదే, అందరి కాడికి దోచై అన్న చందంగా అధికార పార్టీ నేతలు కోట్లాది రూపాయల మట్టిని దోచేస్తున్నారు. ప్రభుత్వానికి చెందాల్సిన సినరీస్ చార్జెస్ కనీసం చెందటం లేదు. ఈ అక్రమార్కుల దందా ఇలా కొనసాగుతోంది. నెల్లూరు జిల్లా సర్వేపల్లి నియోజకవర్గంలో యథేచ్ఛగా మట్టి దోపిడీ కొనసాగుతోంది. ఎలాంటి అనుమతులు లేకుండా అక్రమార్కులు మట్టిని దోచి సొమ్ము చేసుకుంటున్నారు. మైనింగ్ అధికారులు, పోలీస్, రెవెన్యూ అధికారులు కనుసన్నల్లోనే ఈ వ్యవహారం సాగుతోంది. అక్రమార్కులకు అధికార పార్టీ నేతల అండదండలు మెండుగా ఉన్నాయి. రాత్రి 7 గంటల నుంచి ఉదయం 6 గంటల వరకు అక్రమార్కులు రోడ్లపై రయ్యిన మట్టి తరలిచ్చేస్తున్నారు. ఎవరైనా అడ్డు తగిలితే టిప్పర్ల డ్రైవర్లు మిమ్మల్ని టిప్పర్ తొక్కుకుంటూ పోతుందని బెదిరిస్తున్నారు.
ఈ లోపల నేను లారీ తీసుకుపోయేదంటే నేను ఆపుతానంటే తొక్కించుకోబోమన్నాడు. ఈ పిల్లడు టోపీ పెట్టుకోండి పిల్లడు. ఇదిగో ఏడవ బండి ఉంది, ఆడ 3 బళ్ళు పొక్కులేని ఉంది.
స్థానికంగా ఉన్న పోలీసులు, అధికారులు స్పందించిన పాపాన పోవటం లేదు. ముత్తుకూరు మండలం నేలటూరు సమీపంలో కొందరు మైనింగ్ మాఫియా డాన్ మైనింగ్ చేస్తున్నారన్న సమాచారం తెలుసుకున్న స్థానికులు ఆ ప్రాంతానికి వెళ్లారు. వీరిని బెదిరించి తొక్కించేస్తామన్నారు. దీంతో అడ్డుకున్న వారు ఛానల్ 9ను ఆశ్రయించారు. రాత్రిపూట channel 9 నేలటూరు సమీపానికి చేరుకునే సమయానికి అక్రమార్కులు మైనింగ్ పై ప్రశ్నించిన వారిపై దౌర్జన్యానికి దిగబోతున్నారు. నెల్లూరు నగరం నుంచి channel 9 సిబ్బంది సంఘటనా స్థలానికి చేరుకునే సమయానికి కూడా పోలీసులు కూతవేటు దూరంలో ఉన్న ముత్తుకూరు నుంచి అక్రమ మైనింగ్ దగ్గరకు వచ్చేందుకు సాహసించలేదు. పోలీసులు 112 నెంబర్కు స్థానికులు ఫోన్ చేసినా స్పందన కరువైంది. ఈ సంఘటన పరిశీలిస్తే పోలీసులు, రెవెన్యూ అధికారులు కనుసన్నల్లోనే ఈ వ్యవహారం అంతా నడుస్తున్నట్టు తెలుస్తోంది. చివరికి అక్రమ మైనింగ్ చేస్తున్న వారు, మైనింగ్ అడ్డుకున్న వారి మధ్య పోలీసులు రాజీ చేశారు. టిప్పర్లను వదిలేశారు. ప్రభుత్వం మనదే, ఎవరేం చేసుకున్నా కలుసుకుందాం, దోచుకున్నాం, పంచుకున్నామన్న చందంగా ఈ వ్యవహారం తయారైంది.
దగ్గర అక్రమ మైనింగ్ జరుగుతుంటే ఇప్పుడు వచ్చి బళ్ళు ఆపాము. ఈ దుత్తపాడుకు చెందిన దండు శ్రీనివాసులు మదర్ల్యాండ్ వాళ్ళు లింగాపాలెం దగ్గర 20 ఎకరాల పొలం తీసుకో ఉంటే దానికి 7 అడుగుల నుంచి 11 అడుగులు పుటికి మట్టి దోలుండాడు. కొన్ని కోట్ల రూపాయలు మట్టి దోలేడు. ఇది పెద్ద ఆయన దాకా కూడా తెలీదు. ఇది ఇక్కడికిక్కడికే చాలా మంది దీంట్లో బాధ్యులు ఉన్నారు. దండు శ్రీనివాసులు అనే వ్యక్తికి ఒక్క సెంటు పొలం లేదు. పెద్ద ఆయన అంటే ప్రభుత్వానికి తెలియకుండా ఈ అక్రమ మైనింగ్ జరుగుతుంది. ఎలాంటి ప్రభుత్వానికి తెలిసి మైనింగ్ లైసెన్స్ అన్ని ఉంటే పొగలే తోలుకుంటారు. నైట్ మిడ్ నైట్ ఎందుకు తోలుతుంటే ప్రతిరోజు రాత్రి రాత్రి 11, 12 గంటలప్పుడు ఎవరన్నా బళ్ళు ఆపితే తొక్కిచ్చేస్తానని చెప్తున్నాడు. వాళ్ళు వాళ్ళ బామ్మట్టి కలిసి లారీతో తొక్కించమని చెప్తున్నాడు. ఆ అబ్బాయి ఆగుదోటకాడి నుంచి వస్తాడు, విజయ్ అని.
బండి ఆపినోడిని తొక్కించమంటున్నాడు లారీ చేత. ఒక పేదవాడు, ఒక సామాన్యుడు ఈ బండి ఆపగలడా? కోట్ల రూపాయల మట్టి మింగేసి ఉన్నారు. ఇప్పటికి 10 ఎకరాల మట్టి తోలుంటారు. కావాలంటే చూడండి, వచ్చి ఉదయం వచ్చి ఫోటోలు తీయండి. లింగాయపాలెం సెంటర్లో మదర్ల్యాండ్ వాళ్ళు పొలం కొని ఉంటారు.
ఎన్ని రోజులుగా తోలుతున్నారు?
కనీసం గత 2 నెలల నుంచి తోలుతున్నాడు. గవర్నమెంట్ గెలిచిన 2-3 నెలల నుంచి తోలుతున్నాడు మట్టి. ఇక్కడ లేనంత మైనింగ్ ముత్తుకూరు మండలంలో ఎవరూ తోలడం లే.
నెంబర్ కూడా.
ఒక్క టిప్పు మట్టి తోలుకోవాలన్నా ఎవరినో ఒకరిని కాళ్ళు గడ్డాలు పట్టుకొని ఎంఆర్ఓ అని అడిగి ఏం చేసి ఇప్పుడు పర్మిషన్ లేదు, నో పర్మిషన్, నో పర్మిషన్ అని ఉంది. ఈ అబ్బాయి ఎలా తోలుతున్నాడు? ప్రతిరోజు రాత్రి ప్రతిరోజు 4 టిప్పర్లు, ఒక 2 పొక్కులేన్లు, ఒక జేసీబీ, ఎంత ఈ కంట్రోల్లో ఉంటే తోలగలుగుతున్నాడు? ఎక్కడి నుంచి తోలుతున్నాడు? ఎంత డబ్బు సంపాదించాడు ఇప్పటికి? ప్రతి చిన్న విషయం మీద పోలీసులు ఫోన్ చేస్తాడు. ప్రతి గ్రామంలో ఏం జరిగినా పోలీసులు. ఇప్పుడు పోలీసులు లేరా? ఇప్పుడు ఎట్టపోయారు పోలీసు వ్యవస్థ? నేను పోలీసులు ఫోన్ చేసి 3/4 గంట అవుతుంది, ఇప్పటికి రాలా. ఈడ ఒక టిప్పరు, 3 టిప్పర్లు పొక్కులేనాడు ఆపుంది. మేము పోతే మమ్మల్ని తొక్కించుకొని పోవాలని ఉన్నాడు. మేము అడ్డా నిలబడ్డాం కాబట్టి ఎంత లోపలికి బళ్ళు ఆపాడు. ఎంత ధైర్యంగా కూర్చో ఉన్నాడు, ఫోటో తీయండి, నేను అంతు తేలుస్తానని చెప్తున్నాడు. మేము 10 మంది వచ్చినా మా అంతు తేలుస్తానని చెప్పి మాట్లాడుతున్నాడు. ఎక్కడి నుంచి ఉంది చూపిమ్మనండి, ఏముంది చెప్పండి. ఇదంతా దొంగతనంగా మట్టి అమ్ముకుంటున్నాడు. నేను ఎప్పుడు చెప్పలే, నాకు ఆ నంబర్ కూడా తెలియదు. నిన్నటి నుంచి ప్రయత్నం చేస్తుండే ఈ అబ్బాయి ఆట కట్టించాలని తొండముదిరి ఊసరి లేనట్టు ఈయన పెద్ద రాజకీయ నాయకుడు అయిపోయి కోట్లాది రూపాయలు మట్టి అమ్ముకుంటున్నాడు ఇప్పటికి. అధికారులు గట్టిగా చర్యలు తీసుకొని ఈ మైనింగ్ తోలనీయకుండా ఆపవలసిందిగా కోరుతున్నాను.
ఎన్ఎల్ హాస్పిటల్స్ సూపర్ స్పెషాలిటీ మరియు స్పెషాలిటీ డిపార్ట్మెంట్స్ నందు అత్యున్నతమైన నైపుణ్యం కలిగిన అధునాతన వసతులతో విశిష్ట వైద్య సేవలు అందిస్తున్న మా ఎన్ఎల్ హాస్పిటల్స్ ద్వితీయ వార్షికోత్సవ శుభ సందర్భంగా నెల్లూరు జిల్లా ప్రజలకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు మా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఇట్లు management and staff, NL hospitals, PVR కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.